సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? గతంలో ఉన్న పాపాలు, గతంలో కలిగిన మోసకరతమైన జీవితాన్ని, గతంలో కలిగిన గాయాలపై ఆని ఉన్నామా? వాటి నుంచి నేర్చుకున్నామా? లేకపోతే దేవుడు ఎలాంటి జీవితాన్ని నుంచి ఈరోజు ఇంత మంచి జీవితాన్ని ఇచ్చారు అనే తగ్గింపు కలిగి మనం జీవిస్తున్నాము? ఎలా బ్రదర్ గతాన్ని చూడొద్దంటారు? గతాన్ని గురించి మనం ఆలోచించి దాని తగ్గట్టు ఈ రోజుల్లో మనం జీవించాలని అంటున్నారు. కొంచెం అయోమయంగా ఉంది, కొంచెం స్పష్టంగా చెప్తారా అని మీరు అడుగుతుండొచ్చు. ఈ వాక్యం వినండి, ఈ ప్రార్థనలో పాల్గొనండి. దేవుడు ఈరోజు మీతో మాట్లాడబోతున్నారు. వాక్యానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు ప్రార్థన అవసరతను పంపించారు. మాలో ఏ గొప్పతనం లేదు తండ్రి. ఘనత మహిమ ప్రభావాలు మీకే మేము చెల్లిస్తున్నాం. మేము కేవలం ఒక పాత్ర, ఒక సాధనమే ప్రవ్వా. కార్యం చేసే దేవుడు మీరు ఒక్కరే ప్రవ్వా. అసాధ్యాన్ని సాధ్యపరిచే దేవుడు మీరు ఒక్కరే. కాబట్టి ప్రతి ప్రార్థన అవసరతని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా హర్షలత గారి కుటుంబం కొరకే, మేరీ గారి గర్భంతో ఉన్నారు ప్రభా, మంచి ఆరోగ్యం కొరకే, సుఖప్రసవం కొరకే. అదేవిధంగా తండ్రి వాణి గారు ఆ ఉద్యోగం కొరకే, గీత గారు సొంత గృహం కొరకే, లోతైన రక్షణానుభవం కొరకే, జాన్ దిలీప్ గారు ఉద్యోగము ఆరోగ్యం కొరకే ప్రభా, సువర్ణరాజ్ ఆరోగ్యం, మేరీ గ్రేస్ గారి ఆరోగ్యం, ప్రత్యూష గారి పరిచర్య కొరకే, పావని గారి వివాహం, కుటుంబం అంతా లోతైన రక్షణానుభవం కొరకే, కృష్ణమూర్తి గారు ప్రభా ఐ ఆపరేషన్ అయింది, వృద్ధాప్యంలో ఉన్నారు, సంపూర్ణ స్వస్థత కొరకే, మోషే బాబు గారి కుటుంబం కొరకే, ఎరుషా గారు వెన్యా పర్సి ప్రభా రైట్ ఎల్బో ఫ్రాక్చర్ అయింది, స్వస్థత కొరకే ఈ విధంగా ప్రభా మాకు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా ప్రతి బిడ్డ ప్రార్థన, హృదయ వేదన మీరు ఎరిగి ఉన్న దేవుడివి తండ్రి. మీరు ఆలకించి అంగీకరించమని మేము బ్రతిమలాడుతున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి. మా జీవితాల్లో ప్రభా గతంలో నుంచి మమ్మల్ని బయటకు తీసుకొచ్చి ఈరోజు పరిశుద్ధులుగా పవిత్రులుగా మమ్మల్ని తీర్చిదిద్ది మీకు సాక్షులుగా జీవించే అనుభవంలోకి నడిపిస్తున్నారు. కానీ ప్రభా మానవులుగా మేము ఆశీర్వదింపబడ్డప్పుడు ప్రభా మా గతాన్ని మేము మర్చిపోతున్నాం ప్రభా. గతాన్ని ప్రభా మేము మర్చిపోకుండా మా జీవితాల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ప్రభా తగ్గింపు స్వభావం కలిగి జీవించే అనుభవంలోకి నడిపించండి. గతంలో చేసిన పాపాలు, మోసాలు, అబద్ధాలు ప్రభా, గతంలో కలిగిన గాయాలని మేము మర్చిపోయి పాఠాలు నేర్చుకొని, కానీ ఏ జీవితాన్ని నుంచి అయితే దేవుడు మమ్మల్ని బయటకు తెచ్చాడో అది మరవకుండా మీకు సాక్షులుగా జీవించాలి అని అంటే అది ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా జరుగుతుంది. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు తండ్రి ప్రభా మిస్టర్ అండ్ మిస్సెస్ డేవిడ్ గారు మరియు మరియమ్మ గారు ప్రభా, వారు కర్నూలు వాస్తవ్యులు. డేవిడ్ గారు, మరియమ్మ గారి బిడ్డలు విల్సన్ బాబు, కుమార్తె సింధూరి, మరొక కుమార్తె ప్రభా డార్కా కొరకే తను ఎగ్జామ్స్ రాస్తుంది, బిడ్డ మంచి మార్క్స్ తోని కుటుంబం అంతటి కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు తండ్రి.
ఈ కుటుంబం మీకు మహిమార్థంగా తీర్చిదిద్దమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఈ కుటుంబం అనేకుల జీవితాలు ప్రభు మార్పు చెందే విధంగా మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈ కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరత నిండుగా మెండుగా దీవించండి. ఈ వాక్యం విని ఎవరైతే రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్నారో వారికి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మళ్ళును. ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 10వ వచనం, అదేవిధంగా ఆజ్ఞ మేలు చేయుము. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 3వ వచనం, తండ్రి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం నా మా జీవితాల్లో నెరవేర్చి బలపరచుమని, వాక్యం బోధించబోతున్న నాతోని వినబోతున్న బిడ్డలతో మాట్లాడి నడిపించి రక్షణలోకి నడిపించుమని యేసునామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. పడుకున్నానని అనుకున్నారా? లేదు, లెగిచాను, లెగిసే ఉన్నాను. మానవుని జీవితంలో దేవుడు ప్రతిరోజు లెగమంటున్నారు. ఎందుకు ఒక అవకాశం ఇస్తున్నారు మానవుని జీవితంలో? అనగా మన జీవితాన్ని దేవుడికి మహిమపరచాలి, దేవుడి మీద ఆనుకొని జీవించాలి, ప్రతి శోధనని, ప్రతి నిరాశ నిస్పృహను మనం జయించాలి అనే విధంగా దేవుడు కోరుకుంటున్నారు. నేను పడుకోలేదు, కానీ ఈరోజు చాలామంది శారీరకంగానే కాదు ఆధ్యాత్మికంగా కూడా పడుకుని ఉన్నారు. ఒక్కరి ద్వారా ఏం జరుగుతుంది బ్రదర్? నేను ఒక్కడిని విశ్వాసంగా, నేను ఒక్కదాన్ని విశ్వాసంగా ఉంటే ఏమి జరుగుతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ మన ఒక్కరి ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితాల్లో దేవుడు చేయగలుగుతారు అనేది మనం గ్రహించాలి. అంత గొప్ప దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనేది కూడా మనం గ్రహించాలి. ఎందుకు ఈ మాట నేను ప్రాముఖ్యంగా అంటున్నానంటే, ఒకరు విశ్వాసంగా ఉంటే ఏమైపోతుంది, ఒకరు విశ్వాసం ఉంటే ఏం మార్పులు జరుగుతాయి, ఒకరు విశ్వాసంలో ఉంటే ఏమి జరిగిపోతుంది అని మీరు అనుకోవచ్చు. ఒకరు అవిశ్వాసంగా ఉంటే కుటుంబం ఏ విధంగా పాడైపోతుందో తెలుసా మీకు? ఈ వీడియోని చూడండి. ఈ వీడియో మీ అందరికీ తెలుసు. జెమ్స్ యాడ్ మనం చిన్నప్పటి నుంచి తింటూ వస్తున్నాం, జెమ్స్ అనే యాడ్. ఈ జెమ్స్తోని ఆ జెమ్స్ కంపెనీ వాళ్ళు ఏం చేశారో బొమ్మను తయారు చేశారు, ఏ విధంగా జెమ్స్ ఈ విధంగా ఉంటుంది అని చెప్పి. దీంట్లో ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే అన్ని ఎల్లో రెడ్ కలర్లు ఉంటే ఒక్కటే బ్లూ కలర్లో ఉంది. అంటే అదంతా అటాచ్ చేసి అదంతా చేసి దానికి ఒక పాయింట్ కింద పెట్టారు. కానీ ఒక వ్యక్తి దాన్ని చూడడానికి రావడంతో పాటు ఏమైపోయింది, ఆ ఒక్క వ్యక్తి చేసిన మిస్టేక్, ఆ ఒక్క జెమ్స్ని తీసే వరకు మొత్తం జెమ్స్ బొమ్మంతా ఏ జెమ్స్తోనైతే తినేదాంతో తయారు చేశారో అదంతా వెంట వెంటనే వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత కూలిపోయింది. ఈరోజు నేను చెప్పే మాట మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. మనం ఒక్కసారి తెలుసుకోవాల్సింది ఏంటిదనగా, మన జీవితాలు ఎప్పుడు కూడా ఒక్కరితోని చాలా గొప్ప మార్పులు జరుగుతాయి, ఒక్కరితోనే అనేక నాశనకరమైన పరిస్థితులు మన జీవితాల్లో కూడా వస్తాయి. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో మనం గమనించవలసింది, మనం తెలుసుకోవాల్సింది, మనం గ్రహించవలసింది ఏంటిదనగా, నేను ఒక్కడిని విశ్వాసంగా ఉంటే ఏమి జరుగుతుంది? నోవా అనే వ్యక్తి ఒక్కడు విశ్వాసంగా ఉండడాన్ని బట్టి గొప్ప కార్యం చేసింది. అబ్రహాం అనే వ్యక్తి ఒక్కడు విశ్వాసంగా ఉండడానిపై ఇన్ని గోత్రాలు, ఇశ్రాయేలు దేశం ఈ విధంగా మన జీవితాల్లో రావడం జరిగింది. అనేక మంది జీవితాల్లో మీరు గమనిస్తే ఒక్కరు విశ్వాసంగా ఉండడాన్ని బట్టి గొప్ప కార్యాలు జరిగే దేవుడు ఉన్నారు అనేది గ్రహించాలి. దానితో పాటు ఒక్కరు పాపంలో జీవించడాన్ని బట్టి కూడా అనేక నష్టాలు మన జీవితాల్లో జరుగుతాయి అనేది కూడా మనం గ్రహించాలి. ఈరోజు అన్నయ్య, అక్కయ్య, అంకుల్, ఆంటీ, తమ్ముడు, చెల్లెమ్మ, మీ తిరగడాన్ని బట్టి, మీరు ఎదిరించే జీవితాన్ని జీవించడాన్ని బట్టి, మీకు లోకరీతమైన జీవితాలు అలవాటు అవ్వడాన్ని బట్టి, మీకున్న వ్యసనాలను బట్టి, మీకున్న కోపాలను బట్టి, మీకున్న అలగడాన్ని బట్టి, లేకపోతే మీరు తొందర తొందరగా దేనికో దానికి అఫెండ్ అవ్వడాన్ని బట్టి, లేకపోతే ఏదో ఒక లోకరీతమైన జీవితంలో జీవించడాన్ని బట్టి మన కుటుంబం ఎంతో నష్టపోతుంది అనేది మనం గ్రహించాలి. చిన్న భిన్నమైపోతుంది. తోబుట్టుల మధ్య అనైక్యత రావడానికి కారణం ఏంటిది? ఎందుకు కుటుంబంలో అశాంతత, ఎందుకు కుటుంబంలో శాంతి సమాధానం లేకపోవడానికి కారణం ఒక వ్యక్తి పాపం, ఒక వ్యక్తి యొక్క అప్పు, ఒక వ్యక్తి యొక్క తిరుగుబాటు స్వభావం, ఒక వ్యక్తి యొక్క వ్యసనాలకు అలవాటు అవ్వడాన్ని బట్టి, ఇవన్నిటిని బట్టి ఎంత నష్టం జరుగుతుందో మనం గ్రహించాలి. ఈరోజు మీరు కానీ ఈ విధంగా ఉంటే, మీరు విశ్వాసంగా ఉండి మీరు నమ్మకంగా ఉంటే ఇది కూలిపోదు. కానీ మీరు అవిశ్వాసంగా జీవిస్తే ఒక్క వ్యక్తిని బట్టి బొమ్మంతా కూలిపోయినట్టు ఈరోజు మీ కుటుంబం నాశనం అయిపోతుంది. కానీ దేవుడు కోరుకునేది లెగండి, లెగండి. ఈ వాచ్లో అలారం ఏ విధంగా మోగుతూ ఏ విధంగా ఉందో ఆ విధంగా మీరు లెగండి అనేది నా మనవి. మీరు లెగుస్తే, మీరు నిద్ర లెగుస్తే మిమ్మల్ని బట్టి మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీ వైవాహిక జీవితాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆ కార్యం జరగాలని మన ప్రియతమ అన్న, అనేక మందికి సొంత అన్నగా, అనేక మంది కుటుంబాలలో ఒక ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం, మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, కుటుంబంలో ఒక సభ్యులాంటి జాన్ స్పర్జన్ గారు, Bakth Singh అనే నేను మీ తోటి విశ్వాసులుగా ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మీరు మర్చినా మేము మరవము మీ ప్రార్థన అవసరతని. దేవుడి దగ్గర ఏదో ఒక జవాబు తెలుసుకునే వరకు, అది ఎస్ అయినా అది నో అయినా, అది వేచి చూడండి అనే మాట వచ్చే వరకు దేవుడి యందు విజ్ఞాపన చేస్తాం. అంత దేవుడు మన దేవుడు అనేది మనం గ్రహించే విధంగా మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. దానితో పాటు ఇజ్రాయెల్ కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ఇజ్రాయెల్పై అనేక మంది దాడి చేస్తూ విమర్శిస్తే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఒక్కటి నేను నమ్మేది, యుద్ధము యెహోవాది. ఎవరేమి చేసినా ఇజ్రాయెల్ దేశం ముందు నిలబడాలంటే చాలా కష్టమైనదని నేను నమ్ముచున్నాను. కాబట్టి ఈ విధంగా మీ జీవితాలు మీ ఒక్కరి ద్వారా గొప్ప మార్పులు దేవుడు దయచేయునుగాక. మీ ఒక్కరి ద్వారా నష్టం కలుగుతుంటే మీ ఒక్కరిని దేవుడు మారుమనసు అనుభవంలోకి నడిపించి మీ కుటుంబాన్నంతా దేవుడు మార్చి దీవించునుగాక. ఆమేన్. HEROES OF THE BIBLE అనే సిరీస్లో యెషయా గ్రంథం 51వ అధ్యాయాన్ని మనం ధ్యానించబోతున్నాం. అనగా దీన్ని బైబిల్ జ్ఞానులు అనే మాట ఏంటిదనగా ఒక అలామ్ చాప్టర్గా అంటారు. అందుకే క్లాక్ని సాదృశ్యంగా పెట్టాను. అనగా మన జీవితాల్లో ఆత్మీయంగా మనం మేలుకోవాలి. మన జీవితాల్లో నీతిమంతులుగా జీవిస్తూ నీతిని అనుసరించేవారు ఈరోజు మనం వినాలి. ఏంటిది వినాలి? ఏ విధంగా నీతిమంతులుగా ఉన్నప్పుడు ఒక్కరే మన జీవితాల్లో మనం జీవిస్తున్నప్పుడు ఏ విధంగా దేవుడి యందు ఆశ్రయించి దేవుడి యందు వేచి చూడాలి అనేది, ఈ నీతిమంతులుగా నీతిని అనుసరించే వారంగా మనం జీవిస్తున్నప్పుడు ఏ విధమైన పరిస్థితులు వస్తాయి అనేది ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. ఈ 51వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి 8వ వచనం వరకు 3 విషయాలు నేను చెప్తాను. దానిలో మొట్టమొదటి విషయం ఈరోజు మనం ధ్యానించబోయేది, Listen you righteous, వినుడి నీతిని అనుసరించువారులారా అనేది ఈ ఫస్ట్ పాయింట్. దీంట్లో మనం గమనించాల్సింది, దేవుడు వినమంటున్నారు. ఎవరిని వినమంటున్నారు? నీతిని అనుసరించే వారిని దేవుడు వినమంటున్నారు. ఏమని వినమంటున్నారు అనగా మనం ఇక్కడ గమనించవలసింది ఏంటిదనగా, ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజల్ని బబులోన్ దేశస్తులు బానిసలుగా చేసి తీసుకొని వెళ్ళిపోయారో అక్కడ కొంతమంది అనగా విశ్వాసంతో దేవుణ్ణి అనుసరిస్తూ నీతిని అనుసరిస్తూ జీవిస్తున్న వారు కొంతమంది ఉన్నారు. అంతమంది ప్రజలలో కొంతమంది నీతిని అనుసరించే వారు ఉన్నారు. ఆ కొంతమంది కొరకు ఈ 51వ అధ్యాయంలో దేవుడు వారితోని మాట్లాడుతున్నారు. నీతిని అనుసరించు వారులారా వినుడి, వినుడి, మీరు వినాలి. నేను ఇక్కడ ఈ అలామ్ క్లాక్ పెట్టడానికి కారణం ఏంటిది అనగా, ఇది మనల్ని మేల్కొంపిస్తుంది, ఇది మనల్ని లెగమంటుంది, ఇది మనల్ని వినమంటుంది. ఏంటిది అనగా, మనం దేవుడి యందు ఆధారపడి మనం నీతిని అనుసరించే వారంగా మనం జీవిస్తున్నప్పుడు మన జీవితాల్లో దేవుడు మన తోడున్నారు అనేది మనం గ్రహించాలి అనేది మనం ఇక్కడ ఈ వాక్యంలో మనం ధ్యానించబోతున్నాం. మన జీవితాల్లో ఎప్పుడైనా ఒకసారి ఆలోచించండి, ఎప్పుడైతే మనం నీతిని అనుసరిస్తుంటామో, ఎప్పుడైతే మనం నీతిమంతులుగా జీవించడానికి, ఎప్పుడైతే మనం విశ్వాసంలో జీవించడానికి మనం అడుగులు వేసి దేవుడి యందు బహుగా ఆధారపడి దేవుడి యందు వేచి చూస్తుంటామో, మీరు గమనిస్తే ఎక్కువ నిరాశ, ఎక్కువ నిస్పృహ, ఎక్కువ బాధ, ఎక్కువ కన్నీరు, ఎక్కువ కష్టం, ఎక్కువ ఒంటరితనం మన జీవితాల్లో వస్తాయి. మనం నీతిని అనుసరిస్తూ నీతిమంతులుగా జీవిస్తున్నప్పుడు మన జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు మన జీవితాల్లో వస్తూ ఉంటాయి అనేది మనం గ్రహించాలి. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఇక్కడ దేవుడు యెషయా భక్తుడి ద్వారా అక్కడ ఉన్న కొద్ది మందితో, మీరు గ్రహించవలసింది, కొద్ది మందితో దేవుడు అంటున్న మాట, మీరు నిరాశపడకండి, మీరు నిస్పృహ పడకండి. మానవుడి ఆలోచనలు నేను చెప్తే మీరు ఆలోచించండి. ఈ వీడియోని చూస్తే ఇక్కడ బొమ్మ, ఈ బొమ్మని తల మీద నుంచి పై కప్పు తీసేస్తే మనిషి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి అనంటే, నేను ఒక్కడనే ఉన్నాను, నేను ఒంటరిగా ఉన్నాను, నా జీవితం ద్వారా మా కుటుంబంలో ఏం మార్పు వస్తుంది, నేను మారితే నా కుటుంబం మారుతుందా, నేను ప్రార్థించి నేను నమ్మితే నా కుటుంబం మారుతుందా అనే ఆలోచనలు చాలామంది జీవితాల్లో ఉంటాయి. మీరు ప్రాముఖ్యంగా మీరు గమనించండి, అనేక మంది జీవితాల్లో ఆలోచనలలో మునిగిపోయి ఊహించుకొని నిరాశలో ఉండి కన్నీరు గార్చుకుంటూ నాకెవ్వరు లేరు అనే ఆలోచనలలో చాలామంది జీవిస్తుంటారు. కానీ అలాంటి వారు ఎవరు? భయభక్తులు కలిగిన వారు, ఎంతో నమ్మకంగా జీవించడానికి ప్రయత్నించేవారు, దేవుడి యందు స్తుతించి ఆరాధించేవారు, వారు ఉపవాస ప్రార్థనలు చేసేవారు. ఇలాంటి వారి జీవితాల్లో ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా వస్తుంటాయి. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, అలాంటి ఆలోచనలలో జీవిస్తున్న వారు మీరు మేల్కొనండి.
మీరు లెగండి. మీరు లెగుస్తే మీకు తెలుస్తుంది ఏంటిది, నేనేమి చేశాను, నేనేమి చేయగలుగుతాను అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈ మొదటి వచనాన్ని ఒకసారి గమనిస్తే, ఈ వచనంలో ఆలోచించుడి, వినుడి, ఈ మాటలు మీరు గమనించండి. ఎందుకు దేవుడు ఈ మాట అంటున్నారు అని అంటే, దేవుడు అపారంగా ప్రేమించి ఆ కాలంలో ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు నడిపించి, ప్రాముఖ్యంగా మీరు గమనిస్తే దేవుడు ఒక వ్యక్తికి చేసిన వాగ్దానం, ఆ వ్యక్తి నుంచి ఒక దేశం రావడం, ఆ దేశాన్ని దేవుడు ప్రేమించి బానిసత్వంలోంచి బయటకి తేవడం, బయటకి తెచ్చి దేవుడు చేసిన వాగ్దానం, ఏ భూమిని పాలు తేనె ప్రవహించే దేశాన్ని అయితే దేవుడు ఇస్తానన్నారో ఆ దేవుడు ఆ భూమిని వారికి ఇవ్వడం, అనేక ఆశీర్వాదాలతో, అనేక సూచక క్రియలు, అనేక ఆశ్చర్య కార్యాలతో దేవుడు వారిని నడిపించి దేవుడు ఇంత గొప్ప రీతిలో వారిని ఆశీర్వదించినప్పుడు, ఈ అధ్యాయము ప్రవచించేటప్పటికీ మీరు గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు ఏ వాగ్దానపు భూమి అయితే దేవుడు వారికి ఇచ్చారో ఆ వాగ్దానపు భూమిని వారు కోల్పోయారు. అనేక ఆశీర్వాదాలను వారు కోల్పోయారు. కానీ ఇక్కడ మిగిలిన కొంతమంది, దేవుణ్ణి అనుసరించే కొంతమంది, నీతిని అనుసరించే కొంతమంది భూమిని కోల్పోయినా వేరే వారి తప్పును బట్టి, లేకపోతే కొన్ని ఆశీర్వాదాలు కోల్పోయినా వేరే వారిని తప్పులను బట్టి, వీరు మాత్రం మిగిలిన కొద్ది మంది మాత్రం దేవుణ్ణి వారు కోల్పోయలేదు. దేవుడి నామానికి మహిమ కలుగునుగా. దేవుణ్ణి మాత్రం వారు కోల్పోయలేదు. చిన్న మంద భయపడుకుడి అనే విధంగా ఆ కొద్ది మంది ఆశీర్వాదాల్ని కొన్ని కోల్పోయినా, భూమిని కోల్పోయినా దేవుణ్ణి మాత్రం కోల్పోకుండా ఆ కొద్ది మంది నమ్మకంగా జీవించారు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీరు మేల్కోవాలి. మీ జీవితాల్లో మీరు దేవుణ్ణి కోల్పోకుండా మీరు జీవించారు, కానీ మీరు నిరాశలో ఉన్నారు. మీరు దేవుణ్ణి కోల్పోకుండా జీవించారు, నిస్పృహ, నిరాశ, ఒంటరితనం, కన్నీరు గారుస్తూ పరిస్థితుల్లో ఉన్నారు. చాలామంది జీవితాల్లో మీరు గమనిస్తే నవ్వుతున్న వారు అందరూ సంతోషంగా ఉంటారు అని అనుకోవడం ఒక అపోహ. ఆ నవ్వెనుక ఎంతో బాధ ఉంది, ఆ నవ్వెనుక ఎంతో దుఃఖం ఉంది, ఆ నవ్వెనుక ఎంతో ఒంటరితనం చాలామంది జీవితాల్లో ఉంది. ఇది చాలామంది గ్రహించారు, చాలామంది ఇది గ్రహించకుండా జీవిస్తుంటారు. కానీ నేను చెప్పే మాట, మనం నీతిమంతులుగా ఉన్నాం. మన ఇంట్లో మనం ఒక్కరేమే ఉన్నామా? మన సంఘంలో మనం ఒక్కరేమే ఉన్నామా? మన స్నేహితుల మధ్య మనం ఒక్కరేమే ఉన్నా? మీ ఒక్కరిని బట్టి దేవుడు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, మీ ఒక్కరిని బట్టి దేవుడు అనేక జీవితాలని మార్చగలిగిన దేవుడు అనేది ఒక్కసారి మనం గ్రహించాలి. మనం కానీ యెషయా గ్రంథం 51వ అధ్యాయం 2వ వచనం ఒకసారి గమనిద్దాం. ఇక్కడ దేవుడు అంటున్న మాట మీరు ఆలోచించండి కదా. ఫస్ట్ వచనంలో మీరు గమనిస్తే ఏ రాయితో చెక్కబడ్డాము, ఏ రాయి నుంచి మనం వచ్చాము అనేది మనం ఇక్కడ గమనించాలి. ఇక్కడ రెండు విషయాలు మనం గమనిస్తాం. రెండు విషయాల్లో ఫస్ట్ కీడు నుంచి మేలుకు వద్దాం కదా. ఎప్పుడైనా మన పెద్దవారు మనకు చెప్పింది కీడెంచి మేలెంచాలని అన్నారు. కీడు నుంచి మనం ఆలోచిస్తే అబ్రహాం గారి జీవితాన్ని ఒక్కసారి మనం ఆలోచిస్తే ఒక రాయి వలె వారి జీవితం ఉంది. వారి జీవితంలో ఒక రాయి ఏ విధంగా ఉంటుంది? చచ్చిన దాని వలె ఉంటుంది. ఆ రాయితోని ఏది కదలదు, ఏమి చెయ్యదు. ఇంకొక విషయాన్ని చెప్పాలి అంటే జీవమే ఉండదు ఆ రాయికి.
అలాంటి రాయి లాంటి అబ్రహాం గారి జీవితాన్ని దేవుడు పిలిచి, ఒక్క వ్యక్తిని పిలిచి ఆ ఒక్క వ్యక్తి నుంచి దేశం వచ్చేటట్టు దేవుడు అంత గొప్ప రీతిలో అబ్రహాం గారిని ఆశీర్వదించారు. ఇప్పుడు ఇంకొక విషయంగా మనం ఆత్మీయంగా ఆలోచిద్దాం. ఇందాక లోకరీతంగా మనం ఆలోచించాం, ఆయన చచ్చిన జీవితాన్ని, ఫలించని జీవితాన్ని దేవుడు ఆశీర్వదించారు అనే విధంగా ఆలోచిద్దాం. మనం ఇప్పుడు ఆత్మీయంగా మనం ఆలోచిస్తే దేవుడు ఆ రాయి క్రీస్తు. మరొకసారి యెషయా గ్రంథం 51వ అధ్యాయం మొదటి వచనంతో పాటు రెండో వచనం కూడా మనం ఒకసారి గమనిద్దాం. ఆయన ఎక్కువ మంది అగునట్లు దేవుడు చేసి, ఒక్కరిని పిలిచారు, అనేక మంది అయ్యేటట్టు దేవుడు చేశారు. దీనిలో మనం నేర్చుకోవాల్సింది ఏంటిది అనగా, మీరు గమనిస్తే దేవుడు అంటున్న మాట ఏంటిదంటే, మీరు ఆలోచించాలి. మన జీవితంలో విశ్వాసంగా ఉన్నాం కానీ కష్టం, విశ్వాసంగా ఉన్నాం నిరాశ, విశ్వాసంగా ఉన్న కన్నీరు, విశ్వాసంగా ఉన్న మన జీవితాల్లో బాధ, విశ్వాసంగా ఉన్న నేనేం సాధించలేను, నేను ఒక ఫెయిల్యూర్, నేను ఒక వైఫల్యంగా, లేకపోతే విశ్వాసంగా ఉన్నా కూడా మన జీవితంలో నన్ను బట్టి బాధపడిపోతున్నారు, నన్ను బట్టి ఇది జరిగిపోతుంది అనే ఆలోచనలో ఉన్నా నీ నా జీవితంలో మనల్ని ప్రోత్సహించే దేవుడు మన తోడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ప్రాముఖ్యంగా అంటున్నానంటే, దేవుడు వినుడి అని అన్నారు, కానీ ఎందుకు అబ్రహాం గారి ప్రస్తావన తీసుకొచ్చారు ఆలోచించండి. అనగా దేవుడు అంటున్న మాట మనం భవిష్యత్తులోకి వచ్చాక, మీరు ఈ పాయింట్ని చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతి మనిషికి ఒక గతం ఉంటుంది, ప్రతి మనిషికి ఒక గతం ఉంటుంది, ప్రతి మనిషికి భవిష్యత్తు ఎలా ఉంటుందో అనేది బైబిల్ మనకు సెలవిస్తుంది. అనగా నీతిమంతులుగా జీవిస్తే పరలోక రాజ్యం మనకు ఉంటుంది అనేది మనకి తెలుసు. కానీ వాస్తవం ఏ విధంగా ఉంటుందో ఏ మనిషికి కూడా తెలీదు అనేది గమనించాలి. We have a past, we know how our past is, we know the future. If you are believers, if you are faithful, if you are righteous, will go to heaven అనేది మనకి తెలుసు, అది దేవుడి చేతుల్లో ఉంది. కానీ వాస్తవంగా the present life ఏ విధంగా ఉంటుందో మనకి తెలియదు. చాలామంది క్రైస్తవుల జీవితంలో ఉన్నది ఒకటి ఏంటిదనగా, గతాన్ని మనం చూడకూడదు, గతాన్ని మనం వెంబడించకూడదు, గతాన్ని గురించి ఆలోచించకూడదు అనేది చెప్తుంటారు. చాలా కరెక్టే, గతాన్ని గురించి ఆలోచించకూడదు. ఏ గతంలో అయితే పాపం ఉందో, ఏ గతంలో అయితే బాధలున్నాయి, ఏ గతంలో అయితే మన జీవితాల్లో మనల్ని బట్టి అనేకులు మోసపోయి నష్టపోయారో అవిటి మీద హ్యాంగ్ అవ్వకుండా మనము జీవించకూడదు. కానీ నేను చెప్పే మాట ఈరోజు మీరు ఆలోచించండి, క్రైస్తవుడు అనేవాడు ఎలాంటి జీవితాన్ని నుంచి ఈరోజు దేవుడు మనల్ని ఈ జీవితానికి ఇచ్చారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రోత్సహించి ఈరోజు ఈ స్థాయిలోకి మనల్ని తీసుకొని వచ్చారు అనేది మాత్రం ఎన్నడూ మనము మర్చిపోకూడదు. చాలామంది జీవితాల్లో చేసే తప్పేంటిదంటే కదా, మనం అంటుంటాం ఎప్పుడు కూడా పునాదులు మర్చిపోకూడదు, లేకపోతే ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోకూడదు, మన వేర్లు మర్చిపోకూడదు, we should not forget our roots అనే మాట చాలామంది అంటుంటారు. కానీ చాలామంది ఎందుకు మర్చిపోతారంటే, మీరే కదా బ్రదర్ గతాన్ని గుర్తుపెట్టుకోవద్దన్నారు, గతాన్ని మర్చిపోమన్నారు కదా అని చెప్తున్నాడు.
బోధలలో కూడా చాలామంది గతాన్ని గుర్తుపెట్టుకోవద్దని అంటూ మనం దేవుని బిడ్డలం, దేవుడు ప్రేమించాడు కాబట్టి ముందుకెళ్ళిపోతుండాలి, ఇంకా పాత గుర్తుపెట్టుకోకూడదు అని అంటుంటారు. ఇది పాపాన్ని కానీ బాధని కానీ మనల్ని బట్టి ఎవరికైనా నష్టం కానీ కలిగిన వాటిని గుర్తుపెట్టుకోకుండా దేవుడు క్షమించి పాపం చేసిన వాటిని వదులుకొని, ఆ బాధను వదులుకొని, మనల్ని బట్టి ఎవరికైతే నష్టం కలిగిన వారి క్షమాపణ అడిగి ముందుకు వెళ్ళాలి. కానీ ఎక్కడి నుంచి వచ్చామనేది ఎన్నడూ కూడా మనం మరవకూడదు. మానవుడు చేసే తప్పేంటిదంటే అది మర్చిపోయి జీవించడాన్ని బట్టి, అది విశ్వాసి అయినా అవిశ్వాసి అయినా అది మర్చిపోయి జీవించడాన్ని బట్టి ఈరోజు ఇంకా నిరాశ, నిస్పృహ అనే మాటలు మనం వింటున్నాం, ఒంటరితనాన్ని అనేది మనం వింటున్నాం. ఇంకా మన జీవితాలు ఏ విధంగా ముందు కొనసాగాలి అనేది కూడా ఆలోచన లేకుండా మనం చాలామంది జీవిస్తే వారు ఉన్నారు. ఈరోజు మీరు గమనించండి, ఎలాంటి పరిస్థితులు ఈరోజు మనం మూడు పూటలు అన్నం తినే పరిస్థితులకు వచ్చాం. ఎలాంటి పరిస్థితుల్లో మన తల్లిదండ్రులు ఉన్నారు, కానీ ఈరోజు మనకి ఇలాంటి మంచి జీవితాన్ని ఇచ్చారు. ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం, కానీ ఈరోజు మనం ఎందుకు ఇంత భయంకరమైన పాపాన్ని మనం చేస్తున్నాం? We need to look back. ఆలోచించాలి మనం ఎక్కడి నుంచి వచ్చాం. ఇక్కడ కూడా ఈ కొద్ది మంది ఉన్న విశ్వాసులు ఎవరైతే బానిసత్వంలో ఉన్నారో ఆ కొద్ది మంది విశ్వాసులు నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు దేవుడు అంటున్న మాట ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక్కడిని పిలిచాను నేను, ఒక్కడిని పిలిచాను. ఆ ఒక్కరు ఎవరు అనగా అబ్రహాం గారిని ఒక్కరిని పిలిచగా దేవుడికి ఇంత గొప్పగా ఆశీర్వదించగలిగినప్పుడు ఆ ఒక్కరుగా దేవుడు నిన్ను కూడా దీవించి నీ ద్వారా నీ కుటుంబాన్ని ఆశీర్వదించి, నీ ద్వారా నీ కుటుంబంలో ఉన్న అనారోగ్యాన్ని, నీ ద్వారా నీ కుటుంబంలో ఉన్న ఒంటరితనాన్ని, నిరాశ, నిస్పృహాన్ని, కన్నిటిని తొలగించి నిన్ను నన్ను కూడా ఆశీర్వదించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ ఒక్కరుగా నువ్వు మారడానికి సిద్ధంగా ఉన్నావా? నీ ఒక్కరిని బట్టి అనేకలు జీవితాల్లో మార్పు తేవాలని దేవుడు ఆశగా ఉన్నారు. కానీ నువ్వు నేను గతాన్ని మర్చిపోయి, ఎక్కడి నుంచి వచ్చామో అనేది మర్చిపోయి, గర్వంలో, అహంలో, మన జీవితంలో ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్లో జీవించుకుంటూ శోధనలకి గురైపోయి, శోధనలో లొంగిపోయి మనం జీవిస్తున్నాం. ఆలోచించాలి. ఎస్, మన జీవితాలు, అనేక మంది జీవితాలు మీరు ఆలోచించండి. మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోతాం, ఎక్కడ ఉన్నాము అనే దాంట్లోనే మనం ఎక్కువగా మనము గొప్పగా చెప్పుకొని గొప్పగా జీవించే విధంగా మనం ఆలోచిస్తున్నాం. బట్ నెవర్ ఎవర్, నేను చెప్పే మాట, never ever forget from where you came, because God was guiding you, God was with you. దేవుడు నడిపిస్తున్నారు, దేవుడు నీ తోడై ఉండి ఈ స్థాయి వరకు తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు దేవుడు అంటున్న మాట, నువ్వు గతంలో చేసిన తప్పుల్ని నువ్వు మళ్ళీ చేయకుండా దేవుడిపై ఆనుకొని జీవి. గతంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలను నువ్వు మర్చిపోకు, దేవుడి యందు నమ్మకంగా నువ్వు జీవించు అనేది మనం గమనించాలి. చచ్చిన జీవితాలు మనవి, ఒక బండలాంటి జీవితాలని దేవుడు ఆశీర్వదించే దేవుడు. ఆ బండ క్రీస్తు అయి ఉంటే ఆ క్రీస్తు నుంచి మనం వచ్చిన వారంగా దేవుడు వదిలిపెట్టే దేవుడు కాదు, వదిలిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఎన్నడూ కూడా, ఎన్నడూ కూడా నేను చెప్పే మాట మీరు మర్చిపోకూడదు. తమ్ముడు, చెల్లెమ్మ, మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఎక్కడి నుంచి వచ్చాం, ఈరోజు ఎక్కడ ఉన్నాం.
ఏ పరిస్థితుల్ని వచ్చాం, ఎక్కడున్నాం. ఈరోజు ఒక్క వ్యక్తి క్రీస్తు అనే బండ నుంచి తీసుకొని రాబడ్డ ఆ ఒక్క వ్యక్తి లోకానికి ఆశీర్వాదకరంగా ఉండేటట్టు దేవుడు చేసినప్పుడు, క్రీస్తుని నమ్ముకొని క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి నీ పాపాల్ని నువ్వు ఒప్పుకొని పశ్చాత్తాపపడి నువ్వు బాప్తిజం పొందుకున్న నీ ద్వారా దేవుడు ఎంత గొప్ప కార్యం చేయగలుగుతాడు. ఆ కార్యం చేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. మీరు అడగొచ్చు, వినుడి నీతిని అనుసరించి వారులారా, ఇది ఒక అలామ్ క్లాక్ లాంటిది చాప్టర్ అని అన్నారు. బ్రదర్, నా జీవితంలో నీతిని అనుసరిస్తున్నాను, నా జీవితంలో బాధ ఉంది, ఒంటరితనం ఉంది, నేను ఒక్కడనే విశ్వాసి, నేను ఒక్కడనే ప్రార్థన, పరిస్థితులు మారుతున్నట్టు లేవు, మనుషులు మారుతున్నట్టు లేదు, నా జీవితం మారుతున్నట్టు లేదు, నా ఆలోచన విధానం మారుతున్నట్టు లేదు, మా ఇంట్లో ఒక్కరిని పెట్టి కుటుంబంలో అప్పులు పాలైపోయాం, అశాంతత అసమాధానం వచ్చేసింది. బ్రదర్, మా జీవితాలు మారుతాయా? మా గతం ఎలాంటిదో మాకు తెలుసు, మా భవిష్యత్తు దేవుణ్ణి నమ్ముకుంటే ఎలా ఉంటుందో కూడా మాకు తెలుసు, కానీ వాస్తవంలో ఎలా ఉంటుందో మా జీవితాలు తెలియదు. ఒక బండలాంటి జీవితం, జీవం లేని లాంటి జీవితాన్ని దేవుడు సజీవంగా చేయగలిగిన దేవుడు. From a rock God brought a living stones. మీరు ఆలోచించాలి, ఒక బండతోనే దేవుడు దావీదు గారి ద్వారా గొల్యాతుని చంపారు. దేవుడు ఎప్పుడైతే యెరూషలేం పట్టణానికి బయలుదేరారో అక్కడ ఉన్న వారు పెద్దలన్న మాట ఏంటిది, నిన్ను పొగుడుతున్నారు, నిన్ను హోసన్నా అని పిలుస్తున్నారంట. అక్కడ ఏసై అన్నమాట, మీరు అనకపోతే ఈ బండలంటాయి అని అన్నమాట. బాప్తిజం ఇచ్చి యోహాన్ గారు అన్నమాట, ఈ అబ్రహాం గారి సంతానం కాకపోతే బండ నుంచి కూడా సంతానం రాగలుగుతుంది అనే విధంగా దేవుడు చేశారు. ఈరోజు దేవుడు నిన్ను ఆ సజీవత్వంతో దీవించాలని, నీ జీవితంలో గతంలో చేసిన వాటి మీద ఆనుకొని గతాన్ని పట్టుకొని జీవించేదానికంటే గతం నుంచి నేర్చుకున్న పాఠాలని మన జీవితాల్లో వాస్తవంలో భవిష్యత్తులో వాడుకొని ఎక్కడి నుంచి వచ్చామనేది మరవకుండా నేను చెప్పే మాట గుర్తుపెట్టుకోవాలి. ఏ గెంజన్నం తినొచ్చాము, ఏ గుడిసెల నుంచి వచ్చాము, ఏ పేదరికం నుంచి వచ్చాము, ఎంత ఒక 10 రూపాయలు 100 రూపాయలు ఎంత విలువ కలిగిన దాంట్లో నుంచి వచ్చాము. ఈరోజు 100 కాదు 500 కూడా లెక్క లేకుండా మనం బ్రతుకుతున్నామేమో. తమ్ముడు చెల్లెమా, నేను చెప్పే మాట, మన తల్లిదండ్రులు రూపాయి రూపాయి కట్టి త్యాగము చేసి 10 రూపాయలు 10 రూపాయలు కూడా వేసి 100 రూపాయలు కూడా వేసి ఈరోజు ఇంత మంచి స్థాయిని మనకిచ్చారు. వారు చెప్తుంటుండొచ్చు కదా, మన తండ్రి గారు చెప్పేవారు, నాకు వరన్నం పెట్టి మా అమ్మ గంజి తాగేది, లేకపోతే ఉపవాసం. మా తండ్రి గారు మా తల్లి గారు ఎంత త్యాగం చేశారు కాబట్టి ఈరోజు మేము ఈ విధంగా ఉన్నాం. కానీ మేము ఎప్పుడు మా గతాన్ని మర్చిపోలేదు. డబ్బు విలువ తెలియాలి, జీవితం విలువ తెలవాలి, సంబంధాల విలువ మన జీవితాలు తెలవాలి. ఈ విధంగా మనం జీవించాలి. మనం జీవిస్తుంటే దేవుడు ఏం చేస్తారో తెలుసా? నాతో పాటు యెషయా గ్రంథం 51వ అధ్యాయం 3వ వచనం, నీతిని అనుసరించు వారలారా, ఈ వచనం మీకు ఒక ఆశీర్వాదకరంగా, ఒక వాగ్దానంగా దేవుడు అరణ్యం లాంటి దానిని ఏం చేయబోతున్నారు? ఏదోను తోటవలె. ఎడారి లాంటి వాటిని ఏం చేయబోతున్నారు? దేవుని యొక్క తోటవలె. సంతోషగానాన్ని మీ జీవితాల్లో తీసుకొని తెచ్చే దేవుడు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీతిని అనుసరించండి. మీరొక్కరైనా నీతిని అనుసరించండి. దేవుడు మీ జీవితాల్లో అరణ్యం లాంటి పరిస్థితి, ఎడారి లాంటి పరిస్థితుల్ని ఏదెను తోటవలే, దేవుని తోటవలే మార్చునుగాక. దుఃఖముందా, కన్నీరుందా, బాధ ఉందా, చెప్పుకోలేని బాధలుంటే దేవుడు మీ జీవితాల్లో సంతోషగానము తేనుగాక. ఆ కార్యం జరగాలంటే తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఒక్కడివే అయిపోయావు విశ్వాస జీవితంలో, కుటుంబంలో ఒక్కదానివి ఒక్కవాడివే అయిపోయి వైవాహిక జీవితంలో, నీ స్నేహితుల మధ్య నువ్వు ఒక్కడివే విశ్వాసిగా ఎంతో నీతిని అనుసరించుకుంటా జీవిస్తున్నావు. భయపడకు, నువ్వు భయపడకు. నువ్వు చెక్కబడ్డది క్రీస్తు అనే బండ నుంచి నువ్వు చెక్కబడి. You are from the rock of Christ. You are from a rock which is called as Christ. ఆ క్రీస్తు అనే బండ నుంచి నువ్వు చెక్కబడ్డావు. నువ్వు మర్చిపోకు. నువ్వు ఒక్కసారి ఆలోచించు, ఎట్లాంటి జీవితాన్ని నుంచి దేవుడు ఈరోజు నిన్ను ఇంతవరకు తీసుకొచ్చారు, ఎలాంటి కార్యాలు దేవుడు చేయగలుగుతారనేది నువ్వు మర్చిపోకు. నువ్వు విశ్వాసంగా ఉండు. నువ్వు బానిసత్వంలో ఉన్నావు, నువ్వు శారీరకంగా నువ్వు బానిసంగా లేకపోవచ్చు, నీ ఆధ్యాత్మిక జీవితంలో లోకానికి బానిసవైపోయి నువ్వు ఈరోజు జీవిస్తున్నావు. కానీ దేవుడు అంటున్న మాట, నువ్వు నీతిని అనుసరించుకుంటూ నువ్వు జీవించు. అబ్రహాంని నిన్ను ఏ విధంగా ఆశీర్వదించాను, నిన్ను కూడా ఆ విధంగా ఆశీర్వదించాలి. ఎడారి లాంటి జీవితం ఉందా? అన్నీ ఉన్నా, అన్నీ ఉన్నాయి. భార్య, భర్త, బిడ్డలు, ఇల్లు, కార్లు, చదువులు అన్నీ ఉన్నాయి. కానీ ఏదో కొదువు ఉంది నీ జీవితంలో. పైకి నవ్వుతున్నాం, అందరికీ నవ్వుతా కనపడతాం, అందరికీ ధైర్యంగా కనపడతాం, కానీ హృదయం ఎడారి, హృదయము అరణ్యం లాంటి పరిస్థితి. పైకి నవ్వుకుంటా పాటలు పాడుతున్నాం, కానీ ఆ హృదయంలో సంతోషం లేకుండా ఉన్నామేమో. కానీ అబ్రహం గారిని ఆశీర్వదించిన దేవుడు, ఒక్క వ్యక్తి నుంచి దేశాన్ని తెచ్చిన దేవుడు, నీ ఒక్కరిని బట్టి నీ జీవితంలో సంతోషించే పరిస్థితి దేవుడు తేనుగాక. నీ ఒక్కరి ద్వారా అరణ్యం లాంటి ఎడారి లాంటి పరిస్థితుల్లో దేవుడు ఏదెను తోటవలే దేవుడు నీ జీవితాన్ని దీవించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, నువ్వు మరవకు, నిన్ను చెక్కిన దేవుడు జీవం కలిగిన దేవుడు, చచ్చిన బండలాంటి జీవితాన్ని కూడా జీవంలోకి తేగలిగిన దేవుడు. నీ వైవాహిక జీవితం చచ్చిపోయి ఉన్నా, నీ వ్యక్తిగత జీవితంలో కెరియర్లో గ్రోత్ లేకపోయినా, నీ జీవితంలో దుఃఖము బాధ ఉన్నా, నీ జీవితంలో ఒకలాంటి కొరత నీ జీవితంలో ఉన్నా, దేవుడు ఏదోను తోటవలే దేవుడు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరూ మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన దేవా, ఈ వాక్యం మీ ఆత్మ నడిపింపు ద్వారా జరిగిందని నమ్ముచు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని నిండుగా మెండుగా దీవించండి. రక్షణ గురించి ఇంకా ఆలోచిస్తున్న వారిని ఆ సందిగ్ధము, ఆ అయోమయం, ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటకు తెచ్చి రక్షణ పొందే అనుభవంలోకి నడిపించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.